కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, రిటైర్డ్ ఉద్యోగులకు భారీగా పెరగనున్న పెన్షన్. సో ఈ వార్త ఏంటో చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. ఏడవ వేతన సంఘం పదవీకాలం డిసెంబర్ 31, 2025తో ముగియనున్న నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ పైన సర్వత్రా ఈ చర్చ నడుస్తుంది. సాధారణంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన కమిషన్ అమలు చేస్తారు. కానీ ఎనిమిదవ వేతన సంఘం అమలుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. పాత వేతన సంఘం అమలు సమయాన్ని పరిశీలిస్తే ఏడవ వేతన సంఘాన్ని 2014 సంవత్సరంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఆమోదించింది. అయితే ఇది 2016 జనవరి 1న అమల్లోకి వచ్చింది. అంటే కమిషన్ తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించినంత అనంతరం మంత్రివర్గం నుండి ఆమోదం పొందిన తర్వాత దానిని అమలు చేయడానికి దాదాపు ఏడాది కాలం పైగా పట్టే అవకాశం ఉంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 2026 చివరి వరకు లేదా 2027 ప్రారంభం నాటికి కానీ కేంద్ర ప్రభుత్వానికి ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు దక్కే అవకాశం లేదన్న చర్చ నడుస్తుంది. ఇదిలా ఉంటే ఏడవ వేతన సంఘం 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించగా కనీస వేతనం 7,000 నుండి 18,000కు పెరిగింది. అదేవిధంగా పెన్షన్ కూడా గణనీయంగా పెరిగింది. పెన్షన్ మొత్తం 3,500 నుండి 9,000కు పెరిగింది. అయితే ఎనిమిదవ వేతన కమిషన్ విషయంలో ఫిట్మెంట్ 2.86 ఉండాలని ఉద్యోగులు పట్టుబడుతున్నారు. దీనివల్ల జీతాలు, పెన్షన్లలో భారీగా పెరుగుదలకు దారితీయవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం 2.86 వరకు ఫిట్మెంట్ కారకాన్ని అమలు చేస్తే లెవెల్ 1 ఉద్యోగులకు కనీస వేతనం 18,000 నుంచి 51,000 వరకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. అదే సమయంలో పెన్షనర్లకు కూడా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేసినట్లయితే కనీస పెన్షన్ 35,000 వరకు పెరిగే అవకాశం ఉందనేది వార్తలు వస్తున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం అధికారికంగా తన సిఫార్సులను విడుదల చేసిన తర్వాత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటిస్తారు. ఎనిమిదవ వేతన సంఘం అమలుతో ప్రభుత్వ వ్యయంలో భారీగా పెరుగుదల ఉండవచ్చు. ఇదే దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుందని అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. అందువల్ల ఎనిమిదవ వేతన సంఘం ఈ చిక్కులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఏదైనా తుది నిర్ణయం తీసుకునే ముందు సమగ్ర సమీక్షను నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.